ముస్లింలపై క్రైస్తవులపై అనేక దాడులు నిర్వహిస్తున్నారు మరి వేలాది మంది చనిపోతూ ఉన్నారు ఆ వేలాది మంది చనిపోయిన వారికి ఈ దక్షిణ భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలు వైసీపీ పార్టీ వాళ్ళకి మద్దతు ఇస్తూ ఉన్నది భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న పార్టీలకు మద్దతు ఇవ్వవద్దని ముస్లిం పర్సనల్ లా బోర్డు కానీ క్రైస్తవ సంఘాలు కానీ ముస్లిములు సంఘాలు కానీ రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీని బీజేపీ యొక్క మద్దతు ఇస్తున్న పార్టీలను కూడా ఓడించాలని గవరం కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది మరి కేంద్రంలో అధికారంలోకి వచ్చాక ఈ దక్షిణాది భారతదేశాన్ని మరి ఒక పక్క ఉత్తరాది ఉత్తరాది దక్షిణ భారతదేశాన్ని దక్షిణాది భారతదేశంపై నరేంద్ర మోడీ గారు చిన్న చూపు చూపిస్తా ఉన్నారు కులాలను మతాలను రెచ్చగొడతా ఉన్నారు మసీదుల్ని కూల్ కూల్చేస్తా కూల్ ఉన్నారు మందిరాలు నిర్మిస్తూ ఉన్నారు నోరు విప్పితే షూట్ అండ్ సాటర్ ఆర్డర్లు ఇచ్చి బుల్డోజర్ వ్యవస్థ తెచ్చి ఇళ్లను కూల్ ఉన్నారు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఈ దక్షిణాది రాష్ట్రాల్లో భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలను విజ్ఞప్తి చేస్తున్నాను కులాలను మతాలను రెచ్చగొట్టి మరి కేవలం అధికారమే తథ్యంగా ఉన్న పార్టీలు వైసీపీ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ మనసు మార్చుకోవాలని మరి భారతీయ జనతా పార్టీలో ఎన్డీఏలో చేరవద్దని నవరం కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉన్నది అధికారంలోకి వచ్చినాక ముస్లింల హక్కులను కాలరాస్తూ దుల్హన్ పర్గం కానీ మైనార్టీ ఫండ్ కానీ ఉర్దూ అకాడమీ కానీ హజ్ హౌస్ యాత్రికులకు సబ్సిడీ కానీ పేష్మాం మౌజన్లకు జీతపత్యాలు ఇవ్వటంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిని భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి పరిస్థితి లేదు కేవలం అధికారంలోకి వస్తుందంటే ఈవీఎంలు హ్యాక్ చేస్తూ ఉన్నారు కేంద్ర ఎన్నికల సంఘ కార్యాలయం ముందు కుల సంఘాలు ప్రజా సంఘాలు చిన్న చిన్న పార్టీలు ఈ ఈవీఎంలను రద్దు చేయాలని అనేక ఉద్యమాలు చేస్తున్నప్పటికీ కూడా ఒక పక్క కాంగ్రెస్ ఒక పక్క ఎన్డీఏలో ఉన్న భాగస్వాములు ఇద్దరు కూడా కుమ్మక్కయ్యి పంచుకుంటూ ఉన్నారు ఈ భారతదేశంలో ఎన్నికలు సజావుగా జరగాలంటే ఈవీఎంలు బ్యాన్ చేసి బ్యాలెట్ పేపర్ మీద మరి ఓటుని నిర్వహిస్తే కేంద్ర ఎన్నికల సంఘం ఈ భారతీయ జనతా పార్టీ యొక్క నిర్దిష్ట ప్రణాళికేంద్రం అనేది ప్రజలంతా గుర్తిస్తారు ఓటమి చెందిన భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో కానీ తమిళనాడులో కానీ కేరళలో కానీ కర్ణాటకలో కానీ ఎక్కడ కూడా మద్దతు లేరు ఎంపీలు లేరు లేకపోయినప్పటికీ కూడా అధికారం చలాయిస్తా ఉన్నా ఉన్నాడంటే అది మోడీ నిరంకుశ పాలనా వైఖరికి మద్దతిస్తూ ఉన్నారు కేవలం కేసులకు భయపడి జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఎన్డీఏలో చేరాలని చంద్రబాబు నాయుడు గారు మనసు మార్చుకోండి గత ఎన్నికలలో భారతీయ జనతా పార్టీకి ఆంధ్ర రాష్ట్రంలో వచ్చింది కేవలం మూడు లక్షల ఓట్లు మాత్రమే జనసేన పార్టీకి పదిహేడు లక్షలు ఓట్లు వచ్చినాయి జనసేన తెలుగుదేశం రెండు పార్టీలు కలిస్తే నవరంగ్ కాంగ్రెస్ పార్టీని కలుపుకొని మద్దతు ఇస్తే కనీసం మీకు అధికారం చేకూరుతుందనే ఆలోచన ప్రత్యామ్నాయం చేయాలా గతంలో ఒక కోటి యాభై లక్షల ఓట్లు వైసీపీ పార్టీకి వచ్చినాయి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తెలుగుదేశం పార్టీకి ఒక కోటి నలభై లక్షలు ఓట్లు వచ్చినాయి కేవలం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పది లక్షల ఓట్లు తేడానే అలా పది లక్షల ఓట్లు తేడా జనసేనతో పొత్తు పెట్టుకుంటే ఎన్డీఏల నుంచి పవన్ కళ్యాణ్ గారు బయటకు వస్తే తెలుగుదేశం జనసేన ఇద్దరికి అవకాశం ఉండింది జగన్మోహన్ రెడ్డికి అధికారంలోకి వచ్చే పరిస్థితి ఎక్కడా లేదు ఎందుకంటే విచ్చాపురం నుంచి పలమనేరు దాడుల బాడల వరకు తడ నుంచి ఇటు తెలంగాణ నల్గొండ బాడ వరకు అదేవిధంగా మరి కోదాడు వరకు కూడా జగన్మోహన్ రెడ్డికి అధికారం వచ్చే పరిస్థితి ఎక్కడా లేదు మొత్తం శూన్యం కనీసం పది నుంచి పదిహేను సీట్లు కూడా వైసీపీ పార్టీకి వచ్చే పరిస్థితి లేదు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గం